హాయ్, నమస్తే, welcome to my channel. ఈరోజు sekhar kammula గారి kubera movie review ఎప్పుడెప్పుడు చెప్దామని అనిపించింది. Because ఈ మధ్యకాలంలో నేనైతే ఇలాంటి మూవీ చూడలేదు. ఇప్పుడే సినిమా చూసి వస్తున్నాను, అందుకే మీకు ఇమ్మీడియట్గా రివ్యూ ఇస్తే బాగుంది అని అనిపించింది. దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి ఒకసారి. ఎందుకు చూడాలి ఈ మూవీ అనేది మీకు ఒకసారి చెప్తాను నేను. ఈ మధ్యకాలంలో మనం యాక్షన్ మూవీస్ చూసాము, ఫ్యామిలీ మూవీస్ చూసాము, అలాగే మనం చాలా వరకు కామెడీ మూవీస్ అవి కూడా మనం కొన్ని చూసుంటాము. ఎంతో ప్రాక్టికల్గా చూపిద్దాము, లేకపోతే కొంచెం న్యాచురాలిటీకి దగ్గరలో చూపిద్దాము అని ఉన్న మూవీస్ కూడా చాలా వచ్చాయి. కానీ kubera మాత్రం అవుట్ అండ్ అవుట్ మనకి ముంబైలో అంటే ఎక్కువగా అవుట్డోర్లో చాలా కష్టపడి చేసి మనకు ఒక రీఫ్రెషింగ్ థీమ్ని పరిచయం చేశారు sekhar kammula గారు అనిపించింది నాకైతే. అండ్ ఇందులో ముఖ్యంగా నాన్ స్పాయిలర్ రివ్యూ చెప్పుకోవాలంటే ఒక ధనవంతుడు అండ్ ఒక బెగ్గర్, అలాగే మధ్యలో సిబిఐ ఆఫీసర్, ఈ ముగ్గురు మధ్యలో జరిగే ఒక కాన్ఫ్లిక్షన్ ఏదైతే ఉంటుందో, కాన్ఫ్లిక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని చూపించటంలో sekhar kammula గారు 100కి 200% సక్సెస్ అయ్యారు. అందుకనంటే యునానిమస్గా బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది ఈ సినిమా. Because ఇందులో ముందుగా నేను చెప్పినట్టు ఎందుకు చూడాలి ఈ సినిమా అంటే, first of all engaging story, అసలు మీకు ఎక్కడా బోర్ కొట్టకుండా దాదాపు చాలా లెంత్ ఎక్కువ ఉన్నా కూడా ఈ మధ్యలో వచ్చే సినిమాల కన్నా కూడా కొంచెం లెంత్ ఎక్కువ. ఎంత లెంత్ అనేది చెప్పను, ఎందుకనంటే మీరు థియేటర్లో చూస్తే కనుక ఇంత లెంత్ ఉంది ఆ సినిమా, ఇది చూసాము అప్పుడే అయిపోయిందని అనిపిస్తుంది. సో ఇందులో ఫ్లాస్ అంటూ ఏమీ లేవు చెప్పడానికి. dhanush ఎంట్రీ చాలా బాగుంది. nagarjuna గారిని ఎందుకు తీసుకున్నారు అనే దానికి జస్టిఫికేషన్ ఇచ్చారు. మనకు ఒక చిన్న సీన్ రివీల్ అవుతుంది, దానిలో ఎస్ nagarjuna గారిని ఎందుకు కదా తీసుకున్నది అనే పాయింట్ ఆడియన్స్కి క్లారిటీగా అర్థమైపోతుంది. ఇక dhanush ఎంట్రీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎందుకు అంటే అందరూ చెప్పినట్టు కాదు, because dhanush ఎంత పెద్ద యాక్టర్, ఎంత మంచి యాక్టర్ అందరికీ తెలుసు. కానీ తనకి ఈ సినిమాలో బెగ్గర్ పాత్ర చేయటం అనేది అఫ్కోర్స్ మనం ట్రైలర్లో చూసేసాము, బట్ ఇది మాత్రం ఎంట్రీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అది థియేటర్లో మాత్రమే ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇక మ్యూజిక్ దేవిశ్రీ చితక బాదాడు అని చెప్పాలి, అదరగొట్టాడు కూడా కాదు, దానికి మించి, ఆ వర్డ్కి మించి చితక్కొట్టాడు అనాలి. ఇక క్లైమాక్స్ అయితే అద్భుతంగా నచ్చేసింది అందరికీ. ట్విట్టర్ రివ్యూస్ అన్నీ చూడండి మీరు ఒకసారి, ఎక్కడ నెగటివ్ టాక్ నెగటివ్ ఇది అనేది లేనే లేదు. 9 out of 10 ఈ మధ్యకాలంలో లేనే లేదు. ఇక దీని లోపల అంటే ఇంకా బిగ్గెస్ట్ ఫైట్స్ కానీ అవి లేకుండా కట్టి పడేసింది ఏంటంటే డైరెక్టర్కి 100కి 200% మార్క్స్ ఎందుకు ఇవ్వాలంటే తనదైన శైలిలో అద్భుతమైన ఎంటర్టైన్మెంట్తో పాటు ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ ఆ ఎమోషన్స్ తోటి సీన్స్ ఎంగేజ్ చేసుకుంటూ క్లైమాక్స్ దాకా తీసుకెళ్ళగలిగారు sekhar kammula గారు. రియల్గా అంటే ఎక్కడ మనకి బోర్ కొట్టని సబ్జెక్ట్ కాబట్టి ఈ వారం మీరు ఈ వీకెండ్ థియేటర్కి వెళ్ళి చాలా చక్కగా ఎంజాయ్ చేసే మూవీ ఈ థ్రిల్లర్ అనే చెప్తాను నేను ఈ సినిమాని. ఈ thriller movie Kubera. Thank you.